Hey there, ఈరోజు ఒక చిట్టి చీమ కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక చిట్టి చీమ ఉంది. ఆ చీమ పేరు Nimmi. నిమ్మికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మామూలు పదార్థాలు అస్సలు తినడానికి ఇష్టపడేది కాదు. తీపి పదార్థాలు మాత్రమే నచ్చేవి. వాళ్ళ అమ్మగారు అంటూ ఉండేవారు, అది కాదు Nimmi, రోజు తీపి పదార్థాలు తింటాను అంటే ఎలా అమ్మా, మనం చీమలం కదా, మనకి దొరికిన వస్తువులే తినాలి, అంతేగాని నేను తీపి పదార్థాలే తింటాను అని కూర్చుంటే ఎలా చెప్పు, మనకి దొరకలేదనుకో ఖాళీ కడుపుతో ఉంటావా ఏంటి అంటే Nimmi అనింది, లేదమ్మా నాకు తీపి పదార్థాలు తప్ప నాకు ఇంకేవి తినబుద్ధి కాదు, నాకు నచ్చడమే లేదు, నేను తీపి పదార్థాలే తింటాను. ఒకవేళ తీపి పదార్థాలు దొరకకపోతే ఏం చేస్తావు Nimmi అని వాళ్ళ అమ్మగారు అడిగితే అంది, ఏముందమ్మా ఆ రోజు ఖాళీ కడుపుతో పడుకుంటాను, నీరసం వస్తే మరుసటి రోజు ఎలాగో ఇంకో చక్కెర పదార్థం దొరుకుతుంది కదా, అది తినేసి బోల్డంత బలం తెచ్చుకుంటాను అంటది. అయితే నిమ్మికి వాళ్ళ నాన్నగారంటే కొంచెం భయమే. రాత్రిపూట మాత్రం కొంచెం ఏదో రెండు మూడు ముక్కలు తిన్నట్టు వాళ్ళ నాన్నగారు దగ్గర నటించి పడుకుని పోతుంది. కానీ ఎప్పుడూ నిమ్మికి తీపి పదార్థాలే తినాలని కోరుకుంటుంది. ఒకరోజు నిమ్మికి ఒక ఇల్లు దొరికింది. ఆ ఇంట్లో వాళ్ళు డబ్ వస్తువుల డబ్బాలు అవి సరిగ్గా పెట్టరనమాట. అన్నీ చాలా కేర్లెస్గా వదిలేస్తూ ఉంటారు. చక్కెర డబ్బా, బెల్లం డబ్బా అంతా చాలా లూజ్ లూజ్గా ఉంటాయన్నమాట. నిమ్మికి ఇల్లు భలే నచ్చింది. ఎంచక్కా నచ్చినంత చక్కెర బెల్లం దొరుకుతుంది. ఆ డబ్బా మూతలు సరిగ్గా పెట్టకపోవడం వల్ల హ్యాపీగా లోపలికి దూరిపోతుందన్నమాట. తనకి ఎంతో నచ్చేసింది ఇల్లు. అంతేకాదు, ఇంటి యజమాని కూడా స్వీట్స్ బాగా ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు. మనం అనుకున్నట్టే వాటి డబ్బాలు కూడా తిన్నగా ఉండవు కాబట్టి Nimmi ఎంచక్కా ఈ స్వీట్స్ కూడా లాగించేస్తుంది. నిమ్మికి ఇల్లు ఎంత నచ్చిందంటే పొద్దున్నుండి రాత్రి దాకా ఇక్కడే ఉండి రాత్రి పడుకోవడానికి మట్టుకు వాళ్ళ ఇంటికి వెళ్తుందనమాట. నాకు భలేగా ఇల్లు దొరికింది, నాకు చాలా హ్యాపీగా ఉంది, కడుపు నిండా తీపి పదార్థాలు తింటున్నాను, ఎంతో సంతోషంగా ఉన్నాను అనుకుంది. ఒకరోజు ఆ ఇంటి యజమాని గులాబ్ జామున్ డబ్బా తీసుకొచ్చారు. నిమ్మికి ఆ డబ్బా మీద ఉన్న బొమ్మ చూడగానే నోరూరింది. అబ్బా గులాబ్ జామున్, ఈ డబ్బా ఎవరైనా ఓపెన్ చేస్తే బాగున్ను, నాకు తినాలనుంది అని చూసింది. ఆ రోజు ఎవ్వరూ ఓపెన్ చేయలేదు. మరుసటి రోజు మాత్రం ఆ ఇంటి యజమాని కొడుకు వచ్చి ఓపెన్ చేశాడు. అప్పుడు అది ఓపెన్ చేయగానే Nimmi డుబుక్కును దూరేసింది. అప్పుడు డబ్బాలోని దూరితే కానీ తెలియలేదు ఆ డబ్బా ఎంత లోతుందో, దాని నిండా గులాబ్ జామున్ పాకం ఉంది.
ఈ విషయం తెలియక Nimmi లోపల దూరింది, ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. ఒక్కసారి చూడగానే చాలా భయమేసింది. లోపల చాలా చీకటిగా ఉంది. చాలా భయపడుతుంది Nimmi. అమ్మో, నేను మీదకి ఎలా వస్తాను, బయటికి ఎలా వెళ్తాను అనుకుంది. భయం భయంగా చూసింది. ఎలాగైనా ఈ డబ్బా క్లోజ్ చేసే లోపే నేను బయటికి వెళ్ళిపోవాలి అని ఎంతో తాపత్రయపడింది. గులాబ్ జామున్ల మీదకెక్కి మీదకి రావడానికి ఎంతో ప్రయత్నించింది, కానీ అవ్వట్లేదు. ఎక్కుతుంది, మళ్ళా ఆ గులాబ్ జామున్ జారు తాలూకా పాకం జారుకి మళ్ళీ జారిపోతుంది. ఎక్కుతుంది, పడిపోతుంది, ఎక్కుతుంది, పడిపోతుంది. చాలా భయమేసింది. అమ్మో, ఇంకా అంతే, ఇంకా నేను మా అమ్మగారిని నాన్నగారిని చూడలేను, నేను ఈ గులాబ్ జామున్ డా జార్లోనే చచ్చిపోయేలాగున్నాను అని చాలా భయపడింది. అప్పుడు వాళ్ళ అమ్మగారి మాటలు గుర్తొచ్చాయి. తప్పు చేశానమ్మా, నువ్వెన్నిసార్లు చెప్పినా ఉన్న దాంట్లో ఏదో తిని కామ్గా ఉండగా తీపి పదార్థాలే తింటాను అని మంకు పట్టు పట్టాను. ఇప్పుడు చాలా నష్టపోయి ఈ డబ్బాలో ఉన్నాను. ఇంకా మళ్ళా నిన్ను నాన్నగారిని చూస్తానో లేదో అని నాకు భయంగా ఉందమ్మా. దేవుడా, నన్ను ఎలాగైనా కాపాడు, ఈ జార్ నుండి బయటికి తీసుకు తీసుకురా, ఇంకెప్పుడు ఇలా తీపి పదార్థాలే తింటాను అని ఎటువంటి గొడవ చేయను, నన్ను క్షమించు అని ఎంతో ప్రాధేయపడింది. అయినా ఇంకా జార్ నుంచి బయటికి రాలేకపోతుంది. కరెక్ట్గా అదే సమయానికి ఆ ఇంటికి అతిథులు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి యజమాని తాలూకా భార్య గులాబ్ జామున్ డబ్బా ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి చిన్న చిన్న కప్పుల్లోని గులాబ్ జామ్ వేస్తుందనమాట. చక్కగా Nimmi అలా తీస్తున్నప్పుడే ఆ చిన్న బౌల్లో పడింది. పడింది చిన్న బౌల్లోనే కాబట్టి టక్కున ఈదుకుంటూ మీదకొచ్చేసి బయటకు వచ్చి ఇంకా ఒకటే పరుగు ఇంటికి. ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మగారిని పట్టుకొని ఒకటే ఏడుపు. ఏమైంది Nimmi అంటే, అమ్మ నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు నాకు తీపి పదార్థాలే కావాలి, తీపి పదార్థాలే తింటాను, వేరేవేవి తినను అని అనను, నాకు బాగా బుద్ధొచ్చింది అని జరిగిన విషయం మొత్తం చెప్పింది. వాళ్ళ అమ్మగారు వెంటనే, ఇప్పటికైనా అర్థమైంది నాన్న, ఎంత ప్రమాదం నుండి గట్టుగా ప్రమాదం నుండి గట్టెక్కావో ఇప్పుడైనా నీకు తెలుస్తుందా, ఇంకెప్పుడు అలా చెయ్యకు తల్లి, జాగ్రత్తగా ఉండు, ఏది దొరికితే అది తిను, తీపి పదార్థం దొరికితే తింటాం, లేకపోతే లేదు, అంతేగాని తీపి పదార్థమే కావాలి వేరే ఏమీ తినను అని మాత్రం ఎప్పుడూ గొడవ చేయకు. చెయ్యనమ్మా, అంతేకాదమ్మా, నీకు చెప్పకుండా కూడా వేరే వేరే ఇళ్ళకి కూడా వెళ్ళను, నాకు బాగా బుద్ధొచ్చిందమ్మా అని అంది. ఇంకా అప్పటి నుంచి Nimmi గుడ్ గర్ల్ అయిపోయింది. వాళ్ళ మమ్మీ డాడీ చెప్పిన మాట వింటూ బుద్ధిగా వాళ్ళు ఏది పెడితే తిని తను కూడా అన్ని రకాలైన ఆహార పదార్థాలు అలవాటు చేసుకుంది. ఇప్పుడు తీపి తింటుంది, కానీ తీపే తింటాను అని గొడవ చేయట్లేదు. సో మీరు కూడా అలాగే చేయాలన్నమాట. పేరెంట్స్ చెప్పిన మాట విని బుద్ధిగా ఉండాలి. ఓకేనా? Bye friends.